ఏ శుభకార్యానికైనా శుభారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. పన్నెండేళ్ల బాలిక పైన ఒక మాంత్రికుడు అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఇమీడియట్గా అతని పైన పోక్సో కింద కేసు ఫైల్ అవ్వడం జరిగింది. Section seventy five sub clause two, అదేవిధంగా సెక్షన్ సెవెన్ అండ్ ఎయిట్ కింద కేసు ఫైల్ చేశారు. అసలు ఏం జరిగింది, ఆ పాప పైన ఆ మాంత్రికుడు ఏ విధంగా అఘాయిత్యానికి పాల్పడ్డాడు అనేది మనం తెలుసుకుంటే, ఇది మధ్యప్రదేశ్లో జరిగిన సంఘటన. ఆ అమ్మాయికి పన్నెండు సంవత్సరాలు. గత కొన్ని ఒక పది నుంచి పదిహేను రోజుల నుంచి కూడా ఆవిడకు గొంతు నొప్పి వస్తుంది అని చెప్పేసి చాలా అవస్థ పడుతుంది ఆ పాప. అంటే కుటుంబ సభ్యులు కూడా పలు హాస్పిటల్స్కి తీసుకెళ్లడము, టాబ్లెట్స్ యూజ్ చేయడము ఇదంతా జరుగుతూ వచ్చింది. కానీ అయినప్పటికీ కూడా ఆ గొంతు నొప్పి అనేది అదే విధంగా ఉంటూ ఆవిడ తినడానికైనా అదేవిధంగా మాట్లాడడానికైనా కూడా చాలా వరకు అవస్థ పడుతుంది. కాబట్టి ఇన్ని టాబ్లెట్స్ వాడినా ఇన్ని మందులు వాడినా సరే తగ్గట్లేదు అంటే నా కూతురికి ఎవరో మంత్రం వేశారు కాబట్టి గొంతు ఈ విధంగా నొప్పి వస్తుంది. కాబట్టి మన ఏదైతే ఆ గ్రామంలో ఉన్న హర్భజన్ అనే మాంత్రిక దగ్గరికి తీసుకువెళ్తే నా కూతురికి నయం అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఈ పాప పన్నెండేళ్ల పాపని అతని దగ్గరికి తీసుకువెళ్ళడం జరిగింది. తీసుకువెళ్ళిన తర్వాత కుటుంబ సభ్యులందరూ బయటే ఉన్నారు. అతను మాత్రం తన గదిలోకి ఆ పాపను తీసుకొని వెళ్ళి అతను ఏం చేశాడు అంటే సెక్సువల్ అసాల్ట్ చేయడం జరిగింది. అంటే ఆ చిన్న పాప యొక్క ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేయడం కానివ్వండి, ఆవిడ్ని కొంచెం ప్రలోభ పెట్టడం కానివ్వండి, అదేవిధంగా కొంచెం అతని మీద ఇంట్రెస్ట్ కలిగేలాగా కొన్ని మాటలు చెప్పడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేసి ఆ అమ్మాయి మీద అఘాయిత్యానికి పాల్పడడం జరిగింది. ఈ section seventy five sub clause two అనేది దాని కిందకే రావడం జరుగుతుంది. ఇక సెవెన్ అండ్ ఎయిట్ దాని ప్రకారంగా చూసేస్తే అమ్మాయి పైన అఘాయిత్యం చేయడము, అదేవిధంగా అమ్మాయిని బెదిరించడం కానివ్వండి, కావాల్సుకొని చెప్పి ఇంటెన్షనల్గా ఇలా అఘాయిత్యం చేయడం కానివ్వండి, ఈ సెక్షన్స్ కింద అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ పోక్సో కింద కనుక కేసులు ఫైల్ అయితే మాత్రము అసలు బెయిల్ అనేది రావడం చాలా కష్టం. ఇక్కడ పన్నెండేళ్ల పాప వెంటనే ఇమీడియట్గా అలా ఆ సంఘటన జరిగిన వెంటనే బయట పేరెంట్స్ ఉన్నారు కాబట్టి బయటకు వచ్చిన తర్వాత నాతో ఇలా ఈయన ఇలా చేశాడు అని చెప్పిన వెంటనే పాపను తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. వెంటనే పోలీసులు అక్కడికి చేరుకొని అతన్ని అదుపులోకి తీసుకొని ఈ సెక్షన్స్ నేను చెప్పిన సెక్షన్స్ అట్రాక్ట్ చేస్తూ కేసు ఫైల్ చేశారు. అంటే ఇప్పటికీ కూడా ఇలాంటి మూఢనమ్మకాలను నమ్మడం వల్ల ఎక్కువ మంది ఇలా తెలియకుండానే బలవుతూ ఉన్నారు. అంటే వాళ్ళు ఏ పని చెప్పినా అది ఎలా ఉంటుందంటే ఎమోషనల్గా వారిని వారికి వారి ఆధీనంలోకి తీసుకోవడమే. ఇలా చేస్తే మీకు ఈ ప్రాబ్లం తగ్గుతుంది, ఇలా చేస్తే మీరు ఇలా ఇలా ఉంటారు జీవితంలో అని చెప్పేసి మనం దేన్నైతే నమ్ముతామో దాన్ని ఇంకా ఎక్కువగా నమ్మించే ప్రయత్నం చేసి వారికి కావాల్సిన దాన్ని వారు బలవంతంగానో లేదంటే ఇష్టపూర్వకంగానో తీసుకోవడం అనేది జరుగుతుంది. దాని తర్వాత ఇంకా ఆగుతారా? అలా కూడా ఉండదు. దాన్ని మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తూ ఎప్పుడు కావాలంటే అప్పుడు పిలిపించుకొని ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇవి చాలా వరకు ఈ మధ్య కాలంలో బయటికి చాలా వార్తలు వస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఇలాంటివి నమ్ముతూ చాలా వరకు కొన్ని ప్లేసులలో ఇలా హర్భజన్ ఎవరైతే ఉన్నారో మాంత్రికుడు, ఇలాంటి వాళ్ళు చాలా మంది కూడా గ్రామాలలో కానివ్వండి, ఊర్లలో కానివ్వండి, అదేవిధంగా మెయిన్ సిటీస్లలో కూడా ఉంటూ ఉన్నారు. వాళ్ళు ఏదో కొంచెము దైవభక్తి ఉన్నట్టు కానివ్వండి, వారికి ఏదో మంత్రాలు వచ్చు, తంత్రాలు వచ్చు, మేము ఇలా చేస్తే, ఈ పూజలు చేస్తే మీరు చాలా గొప్పవారు అయిపోతారు, లేదు అంటే మీకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి అనగానే పొలో అని నమ్ముతూ ఉంటారు. కానీ అందులో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది మాత్రం గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఇప్పుడు చూడండి, గొంతు నొప్పి వస్తే మీరు ఎక్స్రే తీసుకోవడమో, లేదంటే స్పెషలిస్ట్ని కలవడమో, లేదు అంటే ఎందుకని ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి కూడా తగ్గట్లేదు అని చెప్పేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడము ఏదో ఒకటి చేయాలి. అలా కాకుండా మనకి ఎలా ఉంటుందంటే ఇన్స్టెంట్గా తగ్గిపోవాలి. అంటే ఒక ఈ రోజు ట్యాబ్లెట్ వేసుకున్నామా ఇంకో గంటలో రెండు గంటలో తగ్గిపోవాలి, లేదు అనుకుంటే ఇంకా అది పెద్ద సమస్య ఇంకా మనకి. అలా కాకుండా కొంచెము ఎప్పుడైనా సరే మనం ఏదైనా తీసుకుంటున్నప్పుడు దానికి కొంచెం టైం ఇవ్వాలి. టైం ఇస్తే ఆటోమేటిక్గా అది క్యూర్ అనే అవడం అనేది జరుగుతూ వస్తుంది. అలా కాకుండా నా కూతురు గొంతుకు ఏదో చేశారు, ఏదో మంత్రం వేశారు, నా కూతురు గొంతు పోయేలాగా చేయాలనుకున్నారు అని చెప్పేసి వారంతట వారే తల్లిదండ్రులు ఊహించుకొని తీసుకొని వెళ్తే అక్కడ ఏమైంది? జరగరాని సంఘటన ఒకటి జరిగిపోయింది. ఇంకా అసలు ఆ పాప జీవితంలో కూడా ఎంతో విలువైన దాన్ని కోల్పోయినా అని చెప్పేసి మానసికంగా ఇబ్బంది పడాల్సిన అవసరంని చోటు చేసుకుంది. ఇప్పుడు ఆ పాప యొక్క స్టేట్మెంట్ పోలీస్ స్టేషన్లో తీసుకుంటారు. అదేవిధంగా ఎప్పుడైతే కోర్టులో ఉంటుందో కోర్టులో మాత్రం వీళ్ళని స్పెషల్గా ట్రీట్ చేస్తారు. అదేవిధంగా జడ్జి గారి ముందు ఆన్ కెమెరాలో మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. వచ్చిన తర్వాత అసలు అతను ఈ అమ్మాయితో ఏం మాట్లాడాడు, ఎలా మాట్లాడాడు, అసలు ఏమని చెప్పాడు, ఎక్కడెక్కడ టచ్ చేశాడు, ఇవన్నీ పూర్తి స్థాయిలో కూడా ఆ పాప నుంచి వెళ్ళి తెలుసుకున్న తర్వాత ఇబ్బంది పెట్టకుండా తెలుసుకుంటారు. అంటే ఆవిడని మీన్ చాలా డిస్టర్బ్ చేయకుండా, తర్వాత నెక్స్ట్ చాలా ఇదిగా అడగకుండా నీట్గా అడిగేసి తను చెప్పే విధానాన్ని అంతా కూడా వాళ్ళు రికార్డ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఈ మాంత్రికుడు హర్భజన్ ఉన్నాడో అతన్ని కూడా పిలుస్తారు. అతని దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత అప్పుడు అతనికి పనిష్మెంట్ అనేది పడుతుంది. పోక్సోలో ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే ఎప్పటికప్పుడు శిక్షలు అనేవి పడుతూ వస్తున్నాయి కాబట్టి అతనికి బెయిల్ అనేది రావడం చాలా కష్టం. దాంతోపాటు ఇలాంటి వారు కూడా సొసైటీలో ఉన్నారు అని చెప్పేసి ఇది ఒక అలర్ట్మెంట్. కాబట్టి జాగ్రత్త పడండి. ఇలాంటివి ఎవరికి మంత్రాలు రావు, తంత్రాలు రావు, చాలా తక్కువ. ఒకప్పుడు పా పూర్వంలో ఉన్నారు అనుకుంటే మనం ఏమైనా నమ్మొచ్చు. తాత ముత్తాతల కాలంలో కొంతమంది నిజంగానే నిష్టగా కూర్చొని వాళ్ళ యాగాలు ఎన్ ఏమేమో చేశారు అంటే కొంచెం ఏవో శక్తులు అంటే వాళ్ళు కంటిన్యూస్గా మౌనంలో ఉంటారు, వారు ఎక్కువగా మాట్లాడరు. కాబట్టి వారు ధ్యానంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడినప్పుడు అది నిజం జరుగుతుంది అనేది అప్పుడున్న కొన్ని మీన్ వాదనలు అన్నట్టు. దాని ప్రకారంగా వారిని గురువులుగా కానివ్వండి, కొంచెం గొప్పవారిగా కానివ్వండి కొలిచేవారు. ఈ రోజుల్లో నోరు విప్పితే అన్ని అబద్ధాలే.
ఇంకా డబ్బు తప్ప ఏది కూడా ఇప్పుడు సొసైటీలో రన్ అవ్వట్లేదు. దాంతోపాటు ఆడవారు వెళ్ళారు అంటే ఖచ్చితంగా మహిళల పైన ఇలాంటి అఘాయిత్యాలకు మాత్రమే ఎక్కువగా మైండ్స్ అనేది పెట్టడం జరుగుతుంది. కాబట్టి అలర్ట్గా ఉండాలి. ఇలాంటి గురూజీలు కానివ్వండి, స్వామీజీలు కానివ్వండి, మీ చుట్టూ కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మిమ్మల్ని ఒంటరిగా కలవాలనుకున్నా, లేదు అనుకుంటే అందరి ముందు ట్రీట్మెంట్ చేస్తాను అంటే ఒప్పుకోండి, అంతే తప్పించి ఒంటరిగా రండి, ఒంటరిగా కలవండి, ఒంటరిగానే ట్రీట్మెంట్ చేస్తాను, నా గదిలోనే ట్రీట్మెంట్ చేస్తాను, లేదంటే ఎవరు లేనప్పుడు రండి, ఎవరికి చెప్పకుండా రండి అని మాత్రం అతన్ని అనుమానించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా ఒకవేళ అలాంటి వారు ఎవరైనా మీ దరిదాపుల్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇలాంటి అఘాయిత్యాలు జరగకుండా మీరు కొంచెం అడ్డుకున్న వారు అవుతారు. కాబట్టి ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఇతనికి దాదాపుగా పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు కూడా ఫైన్ విధించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త. ఇలాంటి వారు సొసైటీలో చాలామంది ఉన్నారు. మన ఎమోషన్తో, మనకున్న సెంటిమెంట్తో, మనకున్న వీక్నెస్తో ఇలాంటి అఘాయిత్యాలకు కూడా పాల్పడుతున్నారు. అందులో ముఖ్యంగా చిన్న పిల్లలను ఇలాంటి వారి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు మాత్రము మీరు బీ కేర్ఫుల్గా ఉండే అవకాశం ఎంతైనా ఉంది. సో జాగ్రత్త. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.